మీ ఇంట్లో తరచూ సంతానం సమస్యలు, ఆరోగ్య ఇబ్బందులు లేదా కుటుంబంలో శాంతిలోపం ఉంటుందా? శాస్త్రాలు ఏం చెబుతున్నాయో తెలుసా? ఇటువంటి ఇబ్బందులు పితృదోషం వల్ల కూడా రావచ్చు. ఆ పితృదోషాన్ని నివారించటానికి శ్రద్ధగా చేసే ముఖ్యమైన మార్గమే మహాలయ పక్షాలు. ఈరోజు మనం మహాలయ ప్రాముఖ్యత, పురాణాలలో చెప్పబడిన విషయాలు మరియు ఇంట్లో సులభంగా ఎలా శ్రాద్ధకర్మలు చెయ్యాలో తెలుసుకుందాం. అసలు మహాలయ పక్షాలు అంటే ఏమిటి? మన హిందూ సంప్రదాయంలో గృహస్థుడు చేయవలసిన ప్రధాన కర్మల్లో ఒకటి పితృయజ్ఞం. ఆ పితృయజ్ఞంలో భాగమే మహాలయ పక్షాలు. ఇవి మన తల్లిదండ్రులు, మన ముత్తాతలు, పూర్వీకులు, వంశపారంపర్యుల ఆత్మలకు శాంతి, తృప్తి కలిగించడానికి చేసే శ్రాద్ధ కర్మలు. మహాలయ పక్షాలు అన్న పేరు మలయాద్రి పర్వతం ఆధారంగా వచ్చిందని పురాణాలు చెబుతున్నాయి. కానీ అసలు భావం ఏమిటంటే, మన పితృదేవతలను స్మరించి వారికి నీరు, పిండం, ఆహారం సమర్పించడం ద్వారా వారి ఆశీస్సులు పొందడమే. ఇది మన పూర్వీకుల పట్ల మనం చూపే కృతజ్ఞత. ఇది మన కనీస ధర్మం. అసలు మహాలయ పక్షాలు ఎందుకు చేయాలి? శాస్త్రాల ప్రకారము మనిషి జీవితంలో మూడు ప్రధాన రుణాలు ఉంటాయి. దేవరుణం, ఋషి రుణం, పితృరుణం. వీటిలో పితృరుణం నుండి విముక్తి పొందడం కోసం చేసే పవిత్ర కర్మలే మహాలయ పక్షాలు. మన శరీరం, మన సంస్కారం, మన వంశం అన్నీ మన పూర్వీకులు ఇచ్చిన అనుగ్రహం. తల్లిదండ్రులు, ముత్తాతలు లేకుండా మనం లేము కదా. అందుకే వారిని స్మరించి వారికి నీరు, పిండం, ఆహారం అర్పించడం ద్వారా మన కృతజ్ఞత తెలియజేస్తాం. వేదాలు ఏం చెబుతున్నాయంటే, పితృదేవతలు దేవతల కంటే ముందుగా పూజించబడాలి. అందుకే పెద్దలు చెప్పారు, పితృదేవో భవ అని. ఈ విధంగా పితృయజ్ఞం చెయ్యడం వలన మన తరువాతి తరాలకి శాంతి, సౌభాగ్యం, ఆరోగ్యం, ఆశీస్సులు లభిస్తాయి. శాస్త్రాల ప్రకారం పితృకార్యాలను నిర్లక్ష్యం చేస్తే పితృదోషం వస్తుంది. దీనివల్ల సంతానంలో లోపాలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబంలో శాంతి లోపం కూడా కలగవచ్చు.
అసలు మహాలయ పక్షాలు ఎవరు చెయ్యాలి? పితృకార్యాలు చెయ్యాల్సిన ప్రధాన బాధ్యత పుత్రునిదే. కానీ పుత్రుడు లేని పరిస్థితిలో దత్తపుత్రుడు లేదా కూతుళ్ళు, అవసరమైతే ఇతర బంధువులు కూడా ఈ కర్మను చెయ్యవచ్చు. గృహస్థాశ్రమంలో ఉన్నవారు తప్పనిసరిగా ఆచరించాల్సిన కర్మ ఇది. మనుస్మృతి, గృహ్యసూత్రాలు స్పష్టంగా చెబుతున్నాయి. పితృయజ్ఞం గృహస్థుడి ప్రధాన కర్తవ్యం. అందువల్ల ఇది కేవలం ఒక ఆచారం కాదు, ఇది మన వంశపారంపర్య ధర్మాన్ని నిలబెట్టే పవిత్రమైన కర్తవ్యం. తర్పణం ఎప్పుడు చేస్తారో చూద్దాం. తర్పణం ఎక్కువగా భాద్రపదమాసంలో వచ్చే పితృపక్షం లేదా మహాలయపక్షంలో చేస్తారు. ఈ కాలం అమావాస్యకు ముందు వచ్చే 15 రోజులు కొనసాగుతుంది. ప్రతి తిథి ఒక ప్రత్యేక శ్రాద్ధ కర్మకు కేటాయించబడుతుంది. ఎవరికి ఏ తిథి సంబంధించినదో ఆ రోజు వారసులు శ్రాద్ధ కర్మలు, తర్పణం, పిండప్రదానం చెయ్యాలి. ఈ పుణ్యకాలంలో చేసిన కర్మలు పితృదేవతలకు త్వరగా చేరి వారిని సంతోషపరుస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. సర్వపితృ అమావాస్య ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. మహాలయ పక్షం చివరి రోజు వచ్చే అమావాస్యను సర్వపితృ అమావాస్య అంటారు. ఈ రోజున శ్రాద్ధకర్మలు చేసినవారు తమ వంశంలోని పితృదేవతలకు కృతజ్ఞత తెలియచేసిన వారవుతారని పురాణాలు చెబుతున్నాయి. గరుడ పురాణంలో ఒక స్పష్టమైన విషయం ఉంది. ఏదైనా కారణం చేత పితృశ్రాద్ధ కర్మలు చెయ్యకపోయినా ఒక్కసారి మహాలయ అమావాస్య రోజున చేసిన శ్రాద్ధ కర్మలు పూర్వీకుల ఆత్మలకు తక్షణ శాంతిని ఇస్తుంది. అందుకే ఈ రోజున శ్రాద్ధ కర్మలు చేస్తే మనకు తెలియని పూర్వీకులు కూడా సంతృప్తి చెందుతారని చెప్పబడింది. మహాభారతంలో అనుశాసన పర్వంలో భీష్ముడు యుధిష్ఠిరునికి ఇలా బోధించాడు. తిథి తెలియకపోతే అమావాస్య రోజు చేసిన తర్పణం అన్ని పితృదేవతలకు చేరుతుంది. అది సర్వపితృశ్రాద్ధ అవుతుంది. మార్కండేయ పురాణం ఏమి చెప్పిందంటే, మహాలయ అమావాస్య నాడు పిండ ప్రదానం చేసి బ్రాహ్మణులకు భోజనం పెట్టిన వారికి పితృదోషం తగ్గి సంతాన కోరికలు నెరవేరుతాయి. మనుస్మృతి ఏమి చెప్పిందంటే, తిథి మరిచిపోయినా, స్థలం దొరకకపోయినా అమావాస్య రోజున చేసిన శ్రాద్ధకర్మలు తప్పక పుణ్యఫలమిస్తుంది అని స్పష్టంగా పేర్కొంది. అందువల్లే ఎక్కువ మంది ఈ రోజున గంగా, గోదావరి, కృష్ణ, కావేరీ వంటి పవిత్ర నదుల వద్ద పిండ ప్రదానం చేస్తారు. సాధ్యం కానివారు ఇంట్లోనే నీరు, తిల, పిండాలతో తర్పణం చేసి పూర్వీకులను స్మరించవచ్చు. కాబట్టి సర్వపితృ అమావాస్య అనేది కేవలం ఒక తిథి కాదు, అది మన వంశంలోని అన్ని పితృదేవతలకు శాంతి కలిగించే పవిత్ర సమయం. తిథి తెలియని వారికి ఈ రోజు ప్రత్యేకంగా శ్రాద్ధ కర్మలు చెయ్యమని శాస్త్రాలు ఆజ్ఞాపిస్తున్నాయి. పురాణ ఇతిహాసాలలో ఏమీ చెప్పారో తెలుసా? గరుడ పురాణం ప్రకారం పితృకార్యాలు చెయ్యనివారు యమలోకంలో కష్టాలు పడతారని చెప్పబడింది. కానీ పితృదేవతలకు ఆహారం, నీరు, పిండం సమర్పిస్తే వారికి శాంతి కలిగి ఆ వంశానికి శుభం లభిస్తుంది. విష్ణు ధర్మోత్తర పురాణం ప్రకారం పితృదేవతలకు ఆహారం సమర్పించడం ముక్తిని కలిగిస్తుంది. రామాయణంలో శ్రీరాముడు అరణ్యవాసంలో ఉన్నప్పుడు పితృదేవతలకు తర్పణం చేసినట్లు వర్ణించబడింది. మహాభారతంలో యుధిష్ఠిరుడు మరియు పాండవులు కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తరువాత శ్రాద్ధకర్మలు, తర్పణం చేశారు. అనుశాసన పర్వంలో భీష్ముడు పితృకర్మలు తప్పనిసరిగా చెయ్యాలని స్పష్టంగా వివరించాడు. అదేవిధంగా తైత్తిరీయ ఆరణ్యకము, గృహ్యసూత్రాలు, మనుస్మృతి కూడా గృహస్థులు తప్పనిసరిగా పితృకర్మలు చెయ్యాలని ఆజ్ఞాపిస్తున్నాయి. Mahalaya Pakshalu ఎలా చేయాలి? మొదటగా ఆచమనం చేసి సంకల్పం ప్రకటించాలి. ఈ శ్రాద్ధకర్మలు పితృదేవతలకు అర్పిస్తున్నాను అని మనసారా అనుకోవాలి. తరువాత పిండప్రదానం చెయ్యాలి. అన్నం, నువ్వులు, నీరు కలిపి పిండాలను తయారు చేసి పితృదేవతలకు సమర్పించాలి. తదుపరి తర్పణం నీటిలో నువ్వులు కలిపి పితృదేవతలకు అర్పించాలి. అనంతరం బ్రాహ్మణులకు భోజనం పెట్టి పేదవారికి వీలైనంతగా సహాయం చెయ్యాలి. తర్పణ సమయంలో చెయ్యవలసినవి, చెయ్యకూడనివి. శరీరం శుభ్రంగా, మనస్సు ప్రశాంతంగా ఉంచుకుని కర్మలు చెయ్యాలి. ఎక్కువ మంది భక్తులు మధ్యాహ్నం సూర్యుడు గరిష్ట స్థితిలో ఉన్నప్పుడు శ్రాద్ధకర్మలు, తర్పణాలు చేస్తారు. ఎందుకంటే ఆ సమయాన్ని శాస్త్రాలు పితృకాలం అని చెబుతున్నాయి. సూర్యుడు నడుమున నిలిచిన సమయం పితృదేవతలకు అత్యంత ప్రియమైనదని అంటారు.
కొన్ని ప్రాంతాలలో సూర్యోదయం తరువాత నుండి మధ్యాహ్నం వరకు కూడా తర్పణం చేస్తారు. ముఖ్యంగా అమావాస్య తర్పణమైతే సూర్యోదయం తరువాత వచ్చే శుభ సమయాన్నే ఎంచుకుంటారు. శాస్త్రాల ప్రకారం తర్పణం రాత్రివేళ చెయ్యరాదు. ఆ సమయాల్లో పితృదేవతలు తర్పణాలు అంగీకరించరని, దోషం కలుగుతుందని భావించబడింది. దానం, అన్నదానం చెయ్యాలి. తర్పణ సమయంలో చెయ్యకూడనివి: మాంసాహారం, మద్యం వంటి వాటికి దూరంగా ఉండాలి. ఉత్సవాలు, ఆడంబరాలు చెయ్యకూడదు. పితృకార్యాలను నిర్లక్ష్యం చెయ్యకూడదు. Mahalaya Pakshalu కేవలం ఒక ఆచారం కాదు. ఇవి మన పూర్వీకుల పట్ల కృతజ్ఞతను వ్యక్తం చేసే పవిత్ర కార్యాలు. మన శరీరం, సంస్కారం, విలువలు అన్నీ కూడా మన పూర్వీకుల వారసత్వమే. వారిని స్మరించి ధన్యవాదం చెప్పడం మన ధర్మం. ఈ కర్మలు వంశపారంపర్యాన్ని కాపాడటమే కాక మనసుకు శాంతి, కుటుంబానికి ఆశీస్సులు తీసుకువస్తాయి. చూశారు కదా పితృకార్యాలు ఎంత ముఖ్యమో. పితృదేవతల ఆశీస్సులు ఎల్లప్పుడూ మీ జీవితంలో నిలిచి ఉండుగాక. మీకు ఈ విశేషాలను అందించటానికి మేము చాలామంది పెద్దలను కలిసి వివరాలు తెలుసుకొని మీకు అందిస్తున్నాము. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.